పితృ స్తోత్రం (గరుడ పురాణం). రుచిరువాచ. నమస్యేహం పితన్ భక్త్యా యే వసంత్యధిదేవతాః. దేవైరపి హి తర్ప్యంతే యే శ్రాద్ధేషు స్వధోత్తరైః. నమస్యేహం పితన్ స్వర్గే యే తర్ప్యంతే మహర్షిభిః. శ్రాద్ధైర్మనోమయైర్భక్త్యా భుక్తిముక్తిం వీప్సుభిః. నమస్యేహం పితన్ స్వర్గే సిద్ధాః సంతర్పయంతి యాన్. శ్రాద్ధేషు దివ్యైః సకలైరుపహారైరనుత్తమైః. నమస్యేహం పితన్ భక్త్యా యేర్చ్యంతే గుహ్యకైర్దివి. తన్మయత్వేన వాంఛద్భిర్వృద్ధిర్యాత్యంతికీం పరాం. నమస్యేహం పితన్ మర్త్యైరర్చ్యంతే భువి యే సదా. శ్రాద్ధేషు శ్రద్ధయాభీష్టలోకపుష్టిప్రదాయినః. నమస్యేహం పితన్ విప్రైరర్చ్యంతే భువి యే సదా. వాంఛితాభీష్టలాభాయ ప్రాజాపత్యప్రదాయినః. నమస్యేహం పితన్ యే వై తర్ప్యంతేరణ్యవాసిభిః. వన్యైః శ్రాద్ధైర్యతాహారైస్తపో నిర్ధూతకల్మషైః. నమస్యేహం పితన్ విప్రైర్నైష్టికైర్ధర్మచారిభిః. యే సంయతాత్మభిర్నిత్యం సంతర్ప్యంతే సమాధిభిః. నమస్యేహం పితన్ శ్రాద్ధైరాజన్యాస్తర్పయంతి యాన్. కవ్యైరశేషైర్విధివల్లోకద్వయఫలప్రదాన్. నమస్యేహం పితన్ వైశ్యైరర్చ్యంతే భువి యే సదా. స్వకర్మాభిరతైర్నిత్యం పుష్పధూపాన్నవారిభిః. నమస్యేహం పితన్ శ్రాద్ధే శూద్రైరపి చ భక్తితః. సంతర్ప్యంతే జగత్కృత్స్నం నామ్నా ఖ్యాతాః సుకాలినః. నమస్యేహం పితన్ శ్రాద్ధే పాతాళే యే మహాసురైః. సంతర్ప్యంతే సుధాహారాస్త్యకదంబమదైః సదా. నమస్యేహం పితన్ శ్రాద్ధైరర్చ్యంతే యే రసాతలే. భోగైరశేషైర్విధివన్నాగైః కామానభీప్సుభిః. నమస్యేహం పితన్ శ్రాద్ధైః సర్పైః సంతర్పితాన్ సదా. తత్రైవ విధివన్మంత్రభోగసంపత్సమన్వితైః. పితన్నమస్యే నివసంతి సాక్ష ఏ దేవలోకేధ మహీతలే వా. తథాంతరిక్షే చ సురారిపూజ్య స్తే మే ప్రతీచ్ఛంతు మనోపనీతం. పితన్నమస్యే పరమార్థభూతా యే వై విమానే నివసంత్యమూర్తాః. యజంతి యానస్తమలైర్మనోభిర్యోగీశ్వరాః క్లేశవిముక్తిహేతూన్. పితన్నమస్యే దివి యే చ మూర్తాః స్వధాభుజః కామ్యఫలాభిసంధౌ. ప్రధానశక్తాః సకలేప్సితానాం విముక్తిదా ఏనభిసంహితేషు. తృప్యంతు తేస్మిన్ పితరః సమస్త ఇచ్ఛావతాం యే ప్రదిశంతి కామాన్. సురత్వమింద్రత్వమితోధికం వా గజాశ్వరత్నాని మహాగృహాని. సోమస్య యే రశ్మిషు యేర్కబింబే శుక్లే విమానే చ సదా వసంతి.
తృప్యంతు తేస్మిన్ పితరోన్నతోయై. అర్గంధాదినా పుష్టిమితో వ్రజంతు येषाం హుతేగ్నౌ హవిషా చ తృప్తి ర్యే భుంజతే విప్రశరీర సంస్థాః. ఏ పిండదానేన ముదం ప్రయాంతి తృప్యంతు తేస్మిన్ పితరోన్నతో యే ఖడ్గమాంసేన సురైరభీష్టైః కృష్ణైస్తిలైర్దివ్య మనోహరైశ్చ కాలేన శాకేన మహర్షివర్యైః సంప్రీణితాస్తే ముదమత్ర యాంతు. కవ్యాన్యశేషాణి చ యాన్యభీష్ట న్యతీవ తేషాం మమ పూజితానాం తేషాం చ సాన్నిధ్యమిహాస్తు పుష్ప గంధాంబుభోజ్యేషు మయా కృతేషు. దినే దినే ఏ ప్రతిగృహ్ణతేర్చాం మాసాంత పూజ్యా భువి ఏష్టకాసు ఏ వత్సరాంతేభ్యుదయే చ పూజ్యా ప్రయాంతు తే మే పితరోత్ర తుష్టిం. పూజ్యా ద్విజానాం కుముదేందుభాసో ఏ క్షత్రియాణాం జ్వలనార్కవర్ణాః తథా విశాం ఏ కనకావదాత నీలీప్రభాః శూద్రజనస్య ఏ చ తేస్మిన్ సమస్తా మమ పుష్పగంధ ధూపాంబుభోజ్యాదినివేదనేన తథాగ్నిహోమేన చ యాంతి తృప్తిం. సదా పితృభ్యః ప్రణతోస్మి తేభ్యః. ఏ దేవపూర్వాణ్యభితృప్తిహేతో రశ్నంతి కవ్యాని శుభాహృతాని తృప్తాశ్చ ఏ భూతిసృజో భవంతి తృప్యంతు తేస్మిన్ ప్రణతోస్మి తేభ్యః. రక్షాంసి భూతాన్యసురాంస్తథోగ్ర అన్నిర్నాశయంతు త్వశివం ప్రజానాం ఆద్యాః సురాణామమరేశ పూజ్య స్తృప్యంతు తేస్మిన్ ప్రణతోస్మి తేభ్యః. అగ్నిస్వాత్తా బర్హిషద ఆజ్యపాః సోమపాస్తథా వ్రజంతు తృప్తిం శ్రాద్ధేస్మిన్ పితరస్తర్పితా మయ. అగ్నిస్వాత్తాః పితృగణాః ప్రాచీం రక్షంతు మే దిశం తథా బర్హిషదః పాంతు యామ్యాం మే పితరః సదా. ప్రతీచీమాజ్యపాస్తద్వదుదీచీమపి సోమపాః రక్షోభూతపిశాచేభ్యస్తథైవాసురదోషతః సర్వతః పితరో రక్షాం కుర్వంతు మమ నిత్యశః. విశ్వో విశ్వభుగారాధ్యో ధర్మో ధన్యః శుభాననః భూతిదో భూతికృద్భూతిః పితనాం ఏ గణా నవ. కళ్యాణః కల్యదః కర్తా కల్యః కల్యతరాశ్రయః కల్యతాహేతురనఘః షడిమే తే గణాః స్మృతాః. వరో వరేణ్యో వరదస్తుష్టిదః పుష్టిదస్తథా విశ్వపాతా తథా ధాతా సప్తైతే చ గణాః స్మృతాః. మహాన్ మహాత్మా మహితో మహిమావాన్ మహాబలః గణాః పంచ తథైవైతే పితనాం పాపనాశనాః.
సుఖదో ధనదశ్చాన్యో ధర్మదోన్యశ్చ భూతిదః. పితॄణాం కథ్యతే చైవ తథా గణచతుష్టయం. 31 పితృగణా యైర్వ్యాప్తమఖిలం జగత్. త ఏవాత్ర పితృగణాస్తుష్యంతు చ మదాహితం. ఇతి శ్రీ గరుడపురాణే ఊననవతితమోऽధ్యాయే రుచికృత పితృస్తోత్రం.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.